Good morning Bhargav. Srikakulam జిల్లాలో టెక్కలి ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వద్ద మరోసారి ఉద్రిక్తతలో చోటు చేసుకున్న ఈ ఉదంతం దువ్వాడ వాణి, ఆమె కుమార్తె హైందవి మరియు అనుచరుల మధ్య జరిగిన సంఘటనల కారణంగా చోటు చేసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. దువ్వాడ వాణి తన కుమార్తె హైందవి మరియు అనుచరులతో కలిసి దువ్వాడ శ్రీనివాస్ క్యాంప్ కార్యాలయం వద్దకు చేరుకున్నారు. వారు ఆ కార్యాలయానికి వెళ్ళి బిల్డింగ్ డోర్లను కట్టర్లతో కట్ చేసి ప్రయత్నం చేశారు. ఈ సమయంలో ముందస్తుగా సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకొని పరిస్థితిని నియంత్రించడం నియంత్రించేందుకు ప్రయత్నించారు. ఈ ఘటనతో వాణి, హైందవి, దువ్వాడ శ్రీనివాస్ మరియు అతని సోదరుల మధ్య తీవ్ర వాగ్వాదం కూడా చోటు చేసుకుంది. ఇటీవల దువ్వాడ శ్రీనివాసరావు తో ఇంకో ఆమె సహచరంగా ఉంటుంది. కొన్నాళ్ళ నుంచి వాళ్ళిద్దరూ సహజీవనం చేస్తున్నారు. తమ పిల్లల్ని పట్టించుకోలేదు, వదిలేశారు, వాళ్ళని రోడ్డును వదిలేశారు అంటూ కూడా దువ్వాడ శ్రీనివాసరావు భార్య ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా తన పిల్లలకు న్యాయం చేసేంత వరకు అక్కడి నుంచి కదిలేదు లేదంటూ కూడా ఆవిడ భీష్మించి కూర్చున్నారు. అయితే సమాచారం తెలుసుకున్న పోలీసులు ముందుగానే అక్కడికి రంగప్రవేశం చేసి ఎవరైతే దువ్వాడ శ్రీనివాస్ ఆవిడ భర్త భార్యని అదేవిధంగా కూతుళ్ళను కూడా లోపలికి వెళ్లకుండా అదుపు చేసే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా తనకు న్యాయం జరిగే వరకు కూడా ఇక్కడి నుంచి కదలనంటూ కూడా ఇక్కడే ఉంటాను, ఎన్ని రోజులైనా దీక్ష చేస్తానంటూ కూడా వాణి కూడా చెప్పడం జరిగింది. అయితే దువ్వాడ శ్రీనివాసరావు ఒక ఎమ్మెల్సీగా ఉండి ఈ విధంగా ఎవరైతే ఇతర మహిళతో తను సన్నిహితంగా ఉండడమే కాకుండా చట్టపరంగా విడాకులు తీసుకోకుండా వేరే ఆమెతో ఆయన ఉంటున్నారన్న విషయం కూడా ఆవిడ ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఎవరైతే దువ్వాడ శ్రీనివాస్తో ఉంటున్న ఆమె ఆమె తను దువ్వాడ శ్రీనివాస్ కలిసే ఉంటున్నామని, గత కొంతకాలంగా కలిసి ఉంటున్నామని, తామిద్దరు మంచి ఫ్రెండ్స్ అని, అందుకే ఇద్దరం కలిసి ఉంటున్నామని, అంతే తప్ప మేము సహజీవనం చేయడం లేదంటూ కూడా ఆమె చెబుతున్నప్పటికి కూడా ఆమె తనతో కలిసే ఉంటుంది అంటూ కూడా దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణి ఆరోపించే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ఈ క్రమంలోనే దువ్వాడ శ్రీనివాసరావు కొంతమేర అక్కడ తన కూతుళ్ళు భార్య పైన కూడా దౌర్జన్యాన్ని దిగే పరిస్థితి కనిపించింది. చంపేస్తాను, కొట్టేస్తాను అంటూ కూడా వాళ్ళపైన ఒక్కసారిగా కూడా కర్ర తీసుకొని వాళ్ళని బెదిరించే ప్రయత్నం చేశారు. అయితే అక్కడ ఉన్నటువంటి పోలీసులు వారిని అడ్డుకొని వెంటనే అక్కడి నుంచి పంపించే ప్రయత్నం అయితే చేశారు. అయితే దువ్వాడ శ్రీనివాసరావు ఇంటి తగ తలుపులు పగలగొట్టి లోపలికి వెళ్లేందుకు కూడా భార్య కుమార్తెలు ఇద్దరు ప్రయత్నించారు. అయితే గతంలో కూడా ఇదే పరిస్థితి అక్కడ చోటు చేసుకుంది. ప్రస్తుతం అయితే తను లీగల్గా ఫైట్ చేస్తాను, అంతేకాకుండా తన కూతుర్లకు న్యాయం జరిగే వరకు కూడా వదిలిపెట్టనంటూ కూడా దువ్వాడ శ్రీనివాసరావు భార్య హెచ్చరించే పరిస్థితి కూడా కనబడుతుంది. భార్గవ్.